నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక్క లైక్ చేయండి.
నమస్కారం రైతు సోదరులారా, మీరు చూస్తున్నారు My Farming My Passion channel. ఈరోజు తేదీ ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై ఆరు. మొదలైన స్టాకిస్టుల కొనుగోళ్లు, మందగమనంలో ధరలు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలలోని అన్ని మార్కెట్లలో కలిసి గత వారం ఎనిమిది లక్షల బస్తాల కొత్త మిర్చి మరియు మూడు లక్షల బస్తాల శీతల గిడ్డంగుల సరుకు రాబడి అయింది. తద్వారా ధరలు దిగజారుడు బాట పడుతున్నాయి. వచ్చే వారం సరుకు రాబడులు మరింత పెరగవచ్చని వాణిజ్య వర్గాలు భావిస్తున్నాయి. స్టాకిస్టుల కొనుగోళ్లు ఉధృతమయ్యే అవకాశముంది. ఎందుకనగా ఈసారి తగ్గిన ఉత్పత్తి మరియు కొత్త సీజన్ ప్రారంభంలో పాత సరుకు నిల్వలు అడుగంటాయి. కర్ణాటకలోని హవేరి, ధార్వాడ్, గదగ్ జిల్లాలలో బ్యాడిగా రకం మిర్చి సాగవుతున్నది. ప్రస్తుతం గదగ్, బాగల్కోట్, విజయపుర, బెలగావి మరియు ఇతర జిల్లాల నుండి బ్యాడిగి మార్కెట్కు సరుకు రాబడి అవుతున్నది. గడిచిన రెండేళ్లుగా ధరలు భారీగా పతనమైనందున ఈసారి సేద్యం పరిధి కొంతమేర కోసుకుపోయింది. ఈసారి కురిసిన అతి భారీ వర్షాలకు పంటకు నష్టం వాటిల్లినందున కర్ణాటక మార్కెట్లలో సరుకు రాబడులు గత ఏడాదితో పోలిస్తే తగ్గాయి. సేంద్రియ ఆర్గానిక్ మిర్చి ధర పెరిగి డెబ్బై తొమ్మిది వేలు తాకింది. ఇతర రకాల ధరలు కూడా వృద్ధి నమోదు చేసినందున మార్కెట్లో కొనుగోలుదారుల రద్దీ పెరిగినప్పటికీ సరుకు కొనుగోళ్లు పరిమితంగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు మార్కెట్లో కర్నూలు, ఎమ్మిగనూరు, ప్రకాశం, కృష్ణ, పల్నాడు మరియు తెలంగాణలోని మహబూబ్ నగర్, గద్వాల, భద్రాద్రి నుండి కొత్తగూడెం మరియు పరిసర ప్రాంతాలలో మిర్చి పంట కోతలు ఊపందుకున్నాయి. కాగా ఇందులో ఎక్కువ శాతం నిమ్ము రకం, పాలా క్వాలిటీలు వస్తున్నాయి. మరియు పై ప్రాంతాల నుండి గత వారం మూడు లక్షల డెబ్బై వేల బస్తాల కొత్త మిర్చి రాబడి కాగా మూడు లక్షల ఇరవై వేల బస్తాల సరుకు అమ్మకమైంది. ఇందులో Teja two seventy three, Kubera, Shark మరియు స్పార్క్లో ఐదు వందలు, రోమి, ఆర్మూర్ రకాలకు ఏడు వందలు, నెంబర్ ఫైవ్ మరియు three thirty four, super ten, బంగారం వెయ్యి, అన్ని పాలా మీడియం రకాలకు ఐదు వందల నుండి వెయ్యి, పసుపు పచ్చమిర్చి నాలుగు వేల ప్రతి క్వింటాల్ నాణ్యతానుసారం తగ్గింది. గుంటూరు శీతల గిడ్డంగుల నుండి సోమవారం నుండి శుక్రవారం వరకు సుమారు రెండు లక్షల ఇరవై ఐదు వేల బస్తాల సరుకు రాబడి కాగా ఒక లక్ష ఎనభై వేల బస్తాల సరుకు అమ్మకమైంది. ఇందులో Teja, Armoor, three thirty four, super ten, Romi, Teja తాలూకాయలు ఐదు వందలు, అన్ని మీడియం, మీడియం బెస్ట్ రకాలకు వెయ్యి ప్రతి క్వింటాళ్లకు తగ్గాయి. కాగా మిగతా అన్ని రకాల ధరలు నిలకడగా ఉన్నాయి. మరియు ప్రస్తుతం కొత్త సరుకు రాబడులు పెరిగే అవకాశమున్నందున నిల్వ వ్యాపారులు తమ సరుకు అమ్మకానికి ముందుకు వస్తున్నారు. తద్వారా నాణ్యతానుసారం వ్యాపారమైంది.
గుంటూరు మార్కెట్లో తేజ కొత్త సరుకు పదహారు వేల నుండి పద్దెనిమిది వేల రెండు వందలు, సుపీరియర్ క్వాలిటీ పద్దెనిమిది వేల మూడు వందల నుండి పద్దెనిమిది వేల ఐదు వందలు, అత్యధిక సరుకు పదిహేడు వేల నుండి పద్దెనిమిది వేలు. టూ జీరో ఫోర్ త్రీ రకం ముప్పై నాలుగు వేల నుండి ముప్పై ఎనిమిది వేలు, బ్యాడిగా త్రీ డబల్ ఫైవ్ రకం ఇరవై ఒక్క వేల నుండి ఇరవై నాలుగు వేలు, డీలక్స్ ఇరవై నాలుగు వేల ఐదు వందల నుండి ఇరవై ఐదు వేలు, సింజెంటా బ్యాడిగా ఫైవ్ ఫైవ్ త్రీ వన్ రకం ఇరవై వేల నుండి ఇరవై నాలుగు వేలు, డీలక్స్ ఇరవై నాలుగు వేల ఐదు వందల నుండి ఇరవై ఐదు వేలు, డీడీ ఇరవై నాలుగు వేల నుండి ఇరవై ఆరు వేలు, సుపీరియర్ క్వాలిటీ ఇరవై ఆరు వేల ఐదు వందలు. త్రీ ఫార్టీ వన్ దేశవాళీ సరుకు ఇరవై రెండు వేల నుండి ఇరవై ఐదు వేలు, సుపీరియర్ క్వాలిటీ ఇరవై ఐదు వేల ఐదు వందలు. భద్రాచలం త్రీ ఫార్టీ వన్ ఇరవై ఒక్క వేల నుండి ఇరవై నాలుగు వేలు, సుపీరియర్ క్వాలిటీ ఇరవై నాలుగు వేల ఐదు వందలు. నెంబర్ ఫైవ్ ఇరవై ఒక్క వేల నుండి ఇరవై మూడు వేల ఐదు వందలు. టూ సెవెంటీ త్రీ కుబేరా ఇరవై వేల నుండి ఇరవై మూడు వేలు, డీలక్స్ ఇరవై మూడు వేల ఐదు వందలు. Three thirty four super ten పంతొమ్మిది వేల నుండి ఇరవై రెండు వేల ఐదు వందలు. ఆర్మూరు రకం పదహారు వేల నుండి పదిహేడు వేల ఐదు వందలు. రోమి పదహారు వేల ఐదు వందల నుండి పదిహేడు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేడు వేల ఆరు వందల నుండి పదిహేడు వేల ఐదు వందలు. షార్క్ మరియు స్పార్క్ పదహారు వేల నుండి పదిహేడు వేలు, డీలక్స్ పదిహేడు వేల రెండు వందలు. క్లాసిక్ పదిహేడు వేల నుండి పద్దెనిమిది వేల ఐదు వందలు. బంగారం పద్దెనిమిది వేల నుండి ఇరవై వేలు, డీలక్స్ ఇరవై వేల ఐదు వందలు. బుల్లెట్ పంతొమ్మిది వేల నుండి ఇరవై రెండు వేలు, డీలక్స్ ఇరవై రెండు వేల ఐదు వందల నుండి ఇరవై మూడు వేలు. పసుపు పచ్చ సరుకు ఇరవై ఐదు వేల నుండి ఇరవై తొమ్మిది వేలు. తాలుకాయలు తేజ పన్నెండు వేల నుండి పదమూడు వేల ఐదు వందలు, ఇతర రకాలు తొమ్మిది వేల నుండి పదకొండు వేల ఐదు వందలు. సీడ్ తాలుకాయలు పదమూడు వేల నుండి పదహారు వేలు ధరతో వ్యాపారమైంది. గుంటూరు మార్కెట్లో గత వారం శీతల గిడ్డంగుల సరుకు తేజ పదిహేను వేల నుండి పదిహేడు వేల ఐదు వందలు, బ్యాడిగా త్రీ డబల్ ఫైవ్ ఇరవై వేల నుండి ఇరవై నాలుగు వేలు, బ్యాడిగా టూ జీరో ఫోర్ త్రీ ఇరవై ఐదు వేల నుండి ముప్పై రెండు వేలు, నెంబర్ ఫైవ్ మరియు త్రీ ఫోర్టీ వన్ ఇరవై వేల నుండి ఇరవై రెండు వేల ఐదు వందలు, super ten three thirty four పంతొమ్మిది వేల నుండి ఇరవై రెండు వేలు, ఆర్మూరు రోమీ రకాలు పదహారు వేల నుండి పదిహేడు వేల ఐదు వందలు, క్లాసిక్ పదిహేడు వేల నుండి పద్దెనిమిది వేల ఐదు వందలు. తేజ తాలుకాయలు పదివేల నుండి పదకొండు వేలు, సాధారణ రకం తాలుకాయలు తొమ్మిది వేల నుండి పదకొండు వేలు ప్రతి క్వింటాల్ ధరతో వ్యాపారమైంది. తెలంగాణలోని ఖమ్మం మార్కెట్లో గత వారం ఒక లక్ష పదిహేను వేల బస్తాల కొత్త మిర్చి రాబడి కాగా, తేజ నాణ్యమైన సరుకు పద్దెనిమిది వేల నాలుగు వందలు, మీడియం పదిహేడు వేల నుండి పదిహేడు వేల ఐదు వందలు, తాలుకాయలు తేజ నాణ్యమైన సరుకు పదివేల ఐదు వందల నుండి పదకొండు వేలు మరియు ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు వేల బస్తాల ఏసీ సరుకు అమ్మకంపై తేజ పదిహేడు వేల ఐదు వందల నుండి పద్దెనిమిది వేలు,
మరియు వరంగల్లో ప్రతిరోజు పన్నెండు నుండి పదిహేను వేల బస్తాల కొత్త మిర్చి రాబడి కాగా, తేజ పదిహేను వేల ఎనిమిది వందల నుండి పంతొమ్మిది వేలు, మీడియం పదిహేడు వేలు మరియు త్రీ ఫార్టీ వన్ రకం ఇరవై ఐదు వేల నుండి ఇరవై ఐదు వేల నాలుగు వందలు, మీడియం ఇరవై రెండు వేలు, వండర్ హాట్ ఇరవై ఎనిమిది వేల నుండి ముప్పై ఏడు వేలు, టమాటా రకం ముప్పై వేల నుండి ముప్పై ఐదు వేలు, దీపిక ముప్పై వేలు మరియు ఫైవ్ ఫైవ్ త్రీ వన్ రకం ఇరవై ఒక్క వేల నుండి ఇరవై రెండు వేలు, పసుపు పచ్చమిర్చి ముప్పై ఐదు వేలు ధరతో వ్యాపారమైంది. హైదరాబాద్ మార్కెట్లో ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు వేల బస్తాల కొత్త సరుకు రాబడిపోయి వెయ్యి ఐదు వందల నుండి రెండు వేల ప్రతి క్వింటాల్ నాణ్యతానుసారం తగ్గి తేజ పదిహేను వేల నుండి పద్దెనిమిది వేలు, సూపర్ టెన్ పంతొమ్మిది వేల నుండి ఇరవై వేలు, ఆర్మూర్లతం పదిహేను వేల నుండి పదిహేడు వేలు, టూ సెవెంటీ త్రీ పదిహేడు వేల నుండి ఇరవై రెండు వేలు, సి ఫైవ్ డిడి పదిహేడు వేల నుండి ఇరవై నాలుగు వేల ఐదు వందలు, సింజెంటా బ్యాడిగి పద్దెనిమిది వేల నుండి ఇరవై మూడు వేలు, త్రీ ఫార్టీ వన్ ఇరవై వేల నుండి ఇరవై నాలుగు వేల ఐదు వందలు, టూ జీరో ఫోర్ త్రీ ముప్పై వేల నుండి ముప్పై ఐదు వేలు, తాలుకాయలు తేజ పదకొండు వేల నుండి పదకొండు వేల ఐదు వందలు, సాధారణ తాలు రకాలు ఎనిమిది వేల నుండి పదివేల ఐదు వందల ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని బ్యాడిగిలో సోమా గురువారాలలో కలిసి రెండు లక్షల ముప్పై ఐదు వేల బస్తాల కొత్త మిర్చి రాబడిపై డబ్బీ డీలక్స్ డెబ్బై ఐదు వేల నుండి ఎనభై వేలు, నాణ్యమైన సరుకు అరవై ఐదు వేల నుండి అరవై ఎనిమిది వేలు, కేడిఎల్ డీలక్స్ అరవై రెండు వేల నుండి అరవై ఏడు వేలు, నాణ్యమైన సరుకు యాభై ఐదు వేల నుండి యాభై ఎనిమిది వేలు, టూ జీరో ఫోర్ త్రీ ఇరవై నాలుగు వేల నుండి ఇరవై ఐదు వేల ఐదు వందలు, ఫైవ్ ఫైవ్ త్రీ వన్ రకం పంతొమ్మిది వేల నుండి ఇరవై మూడు వేలు, డీడీ ఇరవై మూడు వేల నుండి ఇరవై ఆరు వేలు, రుద్రబ్యాడియా ముప్పై ఐదు వేల నుండి నలభై రెండు వేలు, సూపర్ టెన్ ఇరవై ఒక్క వేల నుండి ఇరవై మూడు వేలు, వన్ జీరో టూ రకం నలభై ఐదు వేల నుండి యాభై వేలు, కేడిఎల్ మీడియం సరుకు ముప్పై మూడు వేల నుండి ముప్పై ఏడు వేలు, మీడియం బెస్ట్ నలభై నాలుగు వేల నుండి నలభై ఎనిమిది వేలు, తాలుకాయలు తేజ పదివేల నుండి పదకొండు వేల ఐదు వందలు, తాలుకాయలు ఫైవ్ ఫైవ్ త్రీ వన్ రకం పదకొండు వేల నుండి పదమూడు వేలు, five five three one Lal cut పదిహేను వేల నుండి పదిహేడు వేలు ధరతో వ్యాపారమైంది. హుబ్లీ మార్కెట్లో ప్రతిరోజు ఆరు నుండి ఏడు వేల బస్తాల కొత్త మిర్చి రాబడి కాగా, డబ్బీ డీలక్స్ అరవై ఆరు వేల నుండి డెబ్బై మూడు వేలు, కేడిఎల్ డీలక్స్ అరవై ఒక్క వేల నుండి అరవై నాలుగు వేలు, బెస్ట్ యాభై ఎనిమిది వేల నుండి అరవై వేలు, టూ జీరో ఫోర్ త్రీ రకం ముప్పై తొమ్మిది వేల నుండి నలభై ఆరు వేల ఐదు వందలు, కేడిఎల్ మీడియం ముప్పై ఆరు వేల నుండి నలభై మూడు వేలు, ఫైవ్ ఫైవ్ త్రీ వన్ రకం ఇరవై వేల నుండి ఇరవై నాలుగు వేలు, సి ఫైవ్ రకం ఇరవై రెండు వేల నుండి ఇరవై మూడు వేల ఐదు వందలు, కేడిఎల్ లాల్ కట్ నలభై ఆరు వేల నుండి యాభై వేలు, తాలుకాయలు పన్నెండు వేల నుండి ఇరవై ఐదు వేలు ప్రతి క్వింటాల్ ధరతో వ్యాపారమైంది. రైతులకు ఉపయోగపడే ఇలాంటి రోజువారీ మార్కెట్ సమాచారం కోసం my farming my passion ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు రైతు సోదరులారా.